హాయ్ అందరికీ, welcome to my channel Bramha Farming vlogs. ఈరోజు వీడియో వచ్చేసి జస్ట్ మా ఊరి యొక్క క్లైమేట్ని అయితే మీకు చూపించబోతున్నాను. మనకు నిన్న రాత్రి కురిసిన వర్షానికి అయితే ఫుల్గా అయితే మొత్తం పొలాలన్నీ పచ్చగా అయితే అయ్యాయి అన్నమాట. గత కొన్ని రోజులుగా పడుతున్న ఈ వర్షాల వల్ల, అలాగే నిన్న పడిన వర్షం ఎక్కువగా పడడం వల్ల మొత్తం అంతా పొలాల్లో అయితే నీరు అనేది నిలవడం జరిగింది. అలాగే పంట పొలాల్లో ఫుల్గా వాటర్ అయితే వస్తున్నాయన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, కాలువ నిండుగా అయితే పారుతూ ఉన్నాయి. సో ఈ వాటర్ యొక్క సౌండ్స్ కానీ, ఈ క్లైమేట్ కానీ, అలాగే పక్షుల అరుపులు కానీ చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంటుందన్నమాట వాతావరణం. సో అందుకే మా ఊరి యొక్క నేచర్ని మీకు పరిచయం చేద్దామనేసి నేను ఈ వీడియో అయితే షూట్ చేశాను అనమాట. బట్ ఇంకా షూట్ చేయాల్సి ఉన్నది, కాకపోతే కొంచెం ఇక్కడ వర్క్ ఉండడం వల్ల ఇక్కడి వరకు స్టాప్ చేశాను. ఇక్కడ మీరు చూడొచ్చు ఎలా వర్షపు నీరు అయితే చాలా వరకు నిలిచాయో. సో మనం ఇక్కడ అప్పుడప్పుడు గట్ల దగ్గర మనం క్లీన్ చేసుకుంటూ ఉండాలి కాలువల్లో కూడా. లేకపోయినట్టయితే ఆ నీరు అనేది అడ్డం పడి గడ్డి అనేది అది బయటికి పొర్లే ఛాన్స్ ఉంటుంది. చూడొచ్చు ఎలా పరవళ్ళు దొక్కుతూ ఈ కాలువ అయితే పారుతూ ఉందో. కాలువ నిండుగా అయితే వాటర్ అయితే పడ్డాయి. అలాగే మనకు చెట్లలో కూడా చూడొచ్చు. సో కొన్ని నీళ్ళు అనేది అక్కడికైతే వెళ్ళాయన్నమాట. సో కాలువ అనేది సరిగ్గా లేక, సో అందుకే క్లీన్ చేసాం. అందుకే వాటర్ అయితే బాగా నీట్గా అయితే వెళ్తూ వస్తున్నాయి. మనం సిటీలో కంటే కూడా ఇలా విలేజ్లో చూసుకున్నట్లయితే చాలా మంచి చక్కటి వాతావరణం, అలాగే ఏ పొల్యూషన్ లేని మంచి గాలి అయితే ఉంటుంది. అదే మనకు సిటీలో చూసుకున్నట్లయితే ఎక్కువగా పొల్యూషన్ ఇలా అయితే ఉండడం జరుగుతుంది. కానీ విలేజ్లో మాత్రం క్లీన్గా ఉంటుంది, మంచి నేచర్ ఉంటుంది, ప్యూర్ క్వాలిటీతో ఎయిర్ అయితే ఉంటుంది. సో ఇక్కడున్న నేచర్ అనేది ఇంకెక్కడ ఉండదన్నమాట విలేజెస్. సో అందుకే పల్లెటూర్లు.